శ్రీమాత్రేనమః. ఓం నమో నారాయణాయ. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు: కోరికలు మితంగా ఉంటే బాధలు కూడా తక్కువగానే ఉంటాయి. ఏ విషయం పట్ల స్పష్టత లేకుండా మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడం మేలని, కష్టసుఖాలను సమానంగా అనుభవించినప్పుడే జీవితంలో మాధుర్యం తెలుస్తుంది. సత్యమే దేవుడి రూపం. శత్రువులు ఎక్కడో ఉండరు, మనలోని కోపం, ద్వేషం లాంటి గుణాలే శత్రువులు. ఎప్పుడూ ఆనందంగా ఉండేవాళ్ళే విజేతలుగా నిలుస్తారు. భగవంతునికి నువ్వు ఎంత దూరం ఉంటే భగవంతుడు నీకు అంత దూరంలో ఉంటాడు. చెడ్డవారితో చేసిన స్నేహం ఎప్పటికైనా ముప్పు తెస్తుంది. నిర్లక్ష్యమే నీ నిజమైన శత్రువు. ఎంత నిర్లక్ష్యంగా ఉంటే మనం జీవితంలో అంత దూరం అయిపోతాం. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు అని తెలిసి మనం ఏ విషయం గురించి కలత చెందవద్దు. ఆయుధాల కన్నా కోపం చాలా ప్రమాదకరమైనది. తనకు లేని వాటి గురించి విచారించక తనకు ఉన్న వాటితో సంతోషించే వ్యక్తి ఎప్పటికీ ఆనందంగా ఉంటాడు. శారీరక సౌందర్యం కన్నా హృదయ సౌందర్యం గొప్పది అని శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు భగవద్గీతలో.